శ్రీమన్మహాభారతము 274వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 176వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అంగారపర్ణుడనేటటువంటి గంధర్వుడు అర్జునునికి కల్మాషపాదుని యొక్క వశిష్ఠుల వారి యొక్క వృత్తాంతాన్ని చెబుతూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. అర్జున, కల్మాషపాదుడు వశిష్ఠుల వారితోని, ఓ మహర్షి, నేను మీకు దాసుడను, మీకోసం నేనేం చెయ్యాలో చెప్పండి అని అనగానే వశిష్ఠుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ రాజా, నా కోరికను కాలమే తీర్చేసింది, ఇక నువ్వు రాజ్యాన్ని పరిపాలన చేసుకో. ఓ నరోత్తమ, బ్రాహ్మణంతు మనుష్యేంద్ర మా అవమంస్థాహ కదాచన. ఓ కల్మాషపాద, బ్రాహ్మణుణ్ణి ఎప్పుడూ అవమానించకు సుమా అని అనగానే ఇక కల్మాషపాదుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మహర్షి, ఇక నేను ఏనాడూ బ్రాహ్మణులను అవమానించను. మీ ఆజ్ఞకు లోనై బ్రాహ్మణులను చక్కగా పూజిస్తాను. వేదవేత్తలలో శ్రేష్ఠుడవైనటువంటి ఓ వశిష్ఠ మహర్షి, ఇక్ష్వాకు వంశస్థులైనటువంటి పితృ రుణము నుండి విముక్తి పొందడానికి మీ కారణంగా ఒక పుత్రుణ్ణి నేను పొందాలి అని అనుకుంటున్నాను. ఓ వశిష్ఠ మహర్షి, ఇక్ష్వాకు వంశవృద్ధి కోసం నాకు శీల రూప గుణోపేతం ఇక్ష్వాకు కులవృద్ధయే అపత్యం ఈప్సితం మహ్యం దాతుమర్హసి సత్తమా. ఇక్ష్వాకు వంశవృద్ధి కోసం నాకు శీల రూప గుణాలు ఉన్నటువంటి ఒక మంచి సంతానాన్ని అనుగ్రహించాల్సింది అంటూ కల్మాషపాదుడు వశిష్ఠ మహర్షుల వారిని ప్రార్థన చేశాడు. దానికి వశిష్ఠ మహర్షుల వారు సరే అలాగే ఇస్తాను అని మహారాజుతో అన్నాడు. ఇక ఆ తర్వాత వశిష్ఠుల వారు ఆ రాజుతో కలిసి మళ్ళీ రాజుగారి యొక్క రాజధాని నగరానికి, అయోధ్య నగరానికి వెళ్ళారు.
అప్పుడు చాలా కాలము తర్వాత తమ రాజుగారు వస్తూ ఉన్నారు అని అయోధ్యాపుర ప్రజలందరూ సంతోషించి దేవతలంతా దేవేంద్రునికి ఎదురుగా వెళ్ళి స్వాగతించినట్టు ఆ అయోధ్యాపుర ప్రజలందరూ కల్మాషపాదుడికి స్వాగతం చెప్పారు. వశిష్ఠ మహర్షుల వారితో అంటే పురోహితునితో కలిసి వస్తూ ఉండేటటువంటి రాజును చూసి ప్రకాశిస్తూ ఉన్నటువంటి అప్పుడే ఉదయిస్తున్నటువంటి సూర్య భగవానుడా అని అనుకున్నారు అయోధ్యాపుర ప్రజలందరూ. ఇక ఆ రాజ్యములోనికి ప్రవేశించిన తర్వాత ఒకనాడు కల్మాషపాదుడు తన భార్య అయినటువంటి మహారాణి అయినటువంటి మదయంతిని వశిష్ఠ మహర్షి దగ్గరకు పంపించాడు. ఆ తర్వాత వశిష్ఠ మహర్షుల వారి యొక్క అనుగ్రహముతోని ఆ మహారాణి గర్భవతి అయ్యింది. వశిష్ఠ మహర్షుల వారు తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అయితే దీర్ఘకాలేన సా గర్భం సుషువే నతుతం యదా, ఆ రాణి దీర్ఘకాలము చాలా కాలము గర్భాన్ని ధరించింది కానీ ప్రసవించలేదు. అప్పుడు ఆ రాణి తన గర్భాన్ని రాతితో కొట్టుకుంది. ఆ తర్వాత 12 సంవత్సరాలకు ఒక కొడుకు పుట్టాడు. అతడే అస్మహుడు అనేటటువంటి పేరుతోని చాలా గొప్ప రాజుగా ప్రసిద్ధి పొందాడు అంటూ అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వుడు అర్జునునికి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.